ప్రభుత్వం నిర్దేశించిన గడువులోపు సీఎంఆర్ పూర్తి చేయకపోతే చర్యలు తప్పవని Medak జిల్లా కలెక్టర్ రాజాహర్ష హెచ్చరించారు. ఈ నెల 31లోగా బియ్యం పెట్టని మిల్లుల యాజమాన్యాలపై ఆర్ఆర్ చట్టం కింద స్థిరచర ఆస్తుల జప్తుతో పాటు క్రిమినల్ కేసులు నమోదు చేస్తామన్నారు. కలెక్టరేట్ రైస్ మిల్లర్లతో ఆయన సమావేశమయ్యారు.
ఎంత కేసు నెంబర్ చెప్పండి శ్రీనివాస్.
Rajarajeshwara traders, Lakshminagar, Papannapet.
Sir, ఒక రెండు మిల్లకి చెప్పాను సార్. ఈరోజు ఇంకా రెండు, రేపు రెండు అట్లా వెళ్తాయి సార్. ఒక 6 ఏసీకేస్ అయితే వెళ్ళిపోతాయి సార్. రెండు మిల్లకి మాట్లాడినాం సార్ ఆల్రెడీ. ఒక 4-5 డేస్.
మరి ఇంకా 6.
అంటే అది మీరు డిడక్ట్ చేసుకోవచ్చు. రేపు ఎల్లుండి కూడా మళ్ళీ ఏవైతే పోతాయో అది డిడక్ట్ చేసిన తర్వాత బ్యాలెన్స్ ఏవైతే ఉంటాయో వీటికి ప్రతి ఒక్క ఏసీకే చొప్పున 14,45,000 అది మల్టిప్లై చేసుకుని అంత డబ్బు రెడీగా చేసి దట్ మీరు ఎన్ని ఏసీకే డిఫాల్ట్ చేస్తే ఆ ఏసీకేకి వాల్యూ 10 లక్షలు ప్లస్ 25%. సో సుమారుగా 14,45,000 ఒక్క ఏసీకేకి మీరు 31 తారీఖు లోపలు పెట్టుకుంటే మరి ఖచ్చితంగా మీరు ఒక్క తారీఖుకి 14,45,000 కట్టాల్సిందే.
7 lakhs. ఇది ఒకటి పట్టించుకోలేదు వీళ్ళు. 14 లక్షలు, 30 లక్షలు వీళ్ళకే
దాని ప్రకారం యాజ్ ఆన్ డేట్ మీ ఏసీకేస్ కి మీరు ఎంత డబ్బులు పే చేయాలి ఆ మొత్తం అమౌంట్ వర్కౌట్ చేసి మీకు.